Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి latest new model barfi silk combination saris అండి. శారీస్ అయితే కనుక చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. అలాగే ఇవైతే కనుక టిష్యూ డిజైన్ లాగా ఉంటుందండి. టిష్యూ లాగా మెరుస్తూ ఉంటుంది. క్లాత్ అయితే కనుక చాలా మెత్తగా ఉంటుంది. పల్లో బోర్డర్ వచ్చేసి ఒక కలర్ వస్తుందండి. కాంబినేషన్ బ్లౌజ్ అనేది వస్తుంది. బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా సిల్వర్ డిజైన్తో ఉంటుందండి. ఫ్లవర్ కాంబినేషన్ చూసారు కదా, ఫుల్ షైనింగ్ ఉందండి. ఇది పల్లో అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫుల్ డిజైన్ ఫ్లవర్ కాంబినేషన్తో అనేది వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఫుల్ వర్క్ చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ అయితే కనుక మీరు చక్కగా కంప్యూటర్ వర్క్ చేయించుకోవసరం లేదండి. ఫుల్ డీప్ నెక్ అనేది ఈ విధంగా వస్తుందండి. చూసారు ఎంత హెవీ వర్క్ వచ్చిందో. హ్యాండ్స్కి చక్కగా సింపుల్ బుట్టా కూడా వచ్చింది. మిగతా అన్ని శారీస్ కూడా ఇదే విధంగా ఉంటాయండి. హ్యాండ్స్కి మళ్ళీ మీకు బోర్డర్ కూడా వస్తుంది. అలాగే వీటి కాస్ట్ ఓన్లీ 1200 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. వీటి ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను లైక్ అనేది చేయండి వీడియో చూడగానే. అలాగే ఇది వచ్చేసి ఎల్లో అండ్ లక్స్ గ్రీన్తో వస్తుంది. వచ్చి రాయల్ బ్లూ కలర్ అండి, టమాటా కలర్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తాను. శారీ అయితే చూసారు కదా, అన్నీ కూడా ఫుల్ షైనింగ్తో ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి కాంబినేషన్ కలర్స్ అన్నీ కూడాను. ప్రతి ఒక్కరు కూడాను త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. వినాయక చవితి పండుగ స్పెషల్ శారీస్ అండి. ప్రతి ఒక్కరు కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకుంటే నేను పండుగ టయానికి పంపించేస్తాను. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ ఓన్లీ 1200 మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching. In the next video.